Hi, welcome to Nishitha kitchen special. మా Nishitha kitchen స్పెషల్లో ఇవాళ ములక్కాడ బంగాళదుంప కర్రీ చేసుకోబోతున్నాం మనం. ఈ కర్రీ చాలా బాగుంటుంది. తక్కువ ఆయిల్తోనే మనం సూపర్గా చేసుకోవచ్చు. ఆయిల్ ఎక్కువ తినడం వల్ల మన బాడీకి లేనిపోని డిసీజ్ వస్తాయి కాబట్టి మనం తక్కువ ఆయిల్తోనే ఇంత రుచిగా మనం ములక్కాడ బంగాళదుంప కర్రీ చేసుకుందాం ఫ్రెండ్స్, ఓకేనా? రండి, మనకి ఏమేమి కావాలో ఎలా చేసుకోవాలో నేను ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను. సూపర్ టేస్ట్గా ఉంటుంది కర్రీ. Okay friends.
Hi friends, మనకి ఏమేమి కావాలో చూద్దాం రండి, ఓకేనా?
ఇప్పుడు మనం బంగాళదుంప అలాగే ములక్కాడలు, ఉల్లిపాయలు చిన్నగా ఇలాగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అండ్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, గరం మసాలా, సాల్ట్ అండ్ ఆయిల్. ముందు స్టవ్ మీద పాన్ పెట్టుకొని పాన్ ఎక్కిన తర్వాత అందులో ఆయిల్ వేసుకోవాలి. నేను ఓన్లీ ఈ కర్రీ 2 గరిటెల ఆయిల్తోనే చేస్తున్నాను. మనకి తక్కువ ఆయిల్తోనే ముందు లైట్గా కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకొని మనం బంగాళదుంపలు ఈ సైజులో కట్ చేసుకోవాలి. కట్ చేసిన బంగాళదుంపలు వేసుకొని మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై ఎలా రావాలంటే మనకి ఎగ్ ఫ్రై చేస్తాం కదా, ఎగ్ ఫ్రై చేసుకుంటాం, ఆ టైప్లో మనకి ఈ బంగాళదుంపలు ఫ్రై అవ్వాలి. మొత్తం కూడా శుభ్రంగా ఫ్రై చేసుకోండి. చూసారా, నేను ఇలా ఫ్రై చేసుకొని మొత్తం కూడా తీసేస్తున్నాను. మనం తీసుకొని పక్కన పెట్టుకోవాలి ఇవి. తర్వాత అందులో మనం ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే ఒక 3 పచ్చిమిర్చి వేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలి. మనకి ఆయిల్ తక్కువ ఉంది కదా, కర్రీ బాగోదేమో అని డౌట్ రావచ్చు. చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్ కర్రీ. ఆయిల్ తక్కువ తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. సాల్ట్ వేసుకోండి కర్రీ తగ్గ. అలాగే కొంచెం పసుపు వేసి మొత్తం కూడా మనం ఫ్రై చేసుకోవాలి. నేను ఇందులోని ఒక గుప్పుడు జీడిపప్పులు, ఒక పెద్ద సైజు టమోటా ఫైన్గా పేస్ట్ చేసుకుంటాను. ఇది కూడా ఇందులో వేసుకోవాలి. దీనివల్ల కర్రీ కొంచెం టేస్ట్ బాగుంటుంది. మళ్ళీ మనకి గ్రేవీ టెక్స్చర్ చాలా బాగుంటుంది. ఓకేనా? మనకి ఇలాగా చూసారా ఫ్రై అవుతుంది కదా.
అందులోనే ములక్కాడ, అలాగే మనం ఫ్రై చేసుకున్న ఆలు ఉంది కదా, బంగాళదుంపలు కూడా వేసుకొని మనం ఒక 2 మినిట్స్ అలాగా సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. తీసి చూద్దామా? చూసారా, మనకి ఇలా కుక్ అయింది కదా. ఇందులో మనం ఇప్పుడు కారం వేసుకోవాలి. నేను స్పూన్నర కారం వేసుకున్నాను. అలాగే గరం మసాలా ఒక స్పూన్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అది 2 స్పూన్లు. నేను 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తం కూడా మనం ఆలుకి అండ్ ములక్కాడికి పట్టేలాగా కలుపుకొని వాటర్ వేసుకోవాలి. మనకి బంగాళదుంప బాగా ఉడకాలి కదా, దాని తగ్గ వాటర్ వేసుకోండి. వాటర్ చూసారా, అలాగా మనకి మొత్తం మునిగేలా వేసుకొని ఈ టైంలో నేను కొంచెం టేస్ట్ చూసుకుంటాను. ఎందుకంటే ఏమైనా సరిపోతే కలుపుకోవడానికి మనకి అడ్జస్ట్మెంట్కి కొంచెం కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకుందాము. ఒక 2 మినిట్స్ అలా సిమ్లో పెట్టేస్తే మనకి చక్కగా మొత్తం కూడా ఉడికిపోతుంది. చూసారా, ఆయిల్ లేదనుకున్నాం, చూసారా ఆయిల్ ఎలా తేలిందో, పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. రోటీలోకి అండ్ చపాతీలోకి, మళ్ళీ రైస్లోకి, మనకి బిర్యానీలోకి, ఏ కర్రీ దేంట్లోకైనా చాలా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది కర్రీ. ఓకేనా ఫ్రెండ్స్, మనం ఇలా గ్రేవీగా దింపేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని నేను సర్వ్ చేసుకుంటాను. ఓకేనా? చూసారా ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నాలాగే మీరు కూడా చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.